మన పూర్ణిమలో కళ్యాణం కమనీయం సేల్స్ ప్రతి పదిహేను కొనుగోలుపై కంచి కాటన్ శారీ నమస్కారం వెల్కమ్ టు ఐ డ్రీమ్ ధర్మ మార్గం కార్యక్రమానికి స్వాగతం నేను మీ విజిత ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష వాస్తు పండితులు బ్రహ్మశ్రీ అన్నవరపు తిరుపతి మూర్తి అవధాని గారు ఇప్పుడు గురుగారితో మాట్లాడి మన సందేహాలన్నింటినీ నివృత్తి చేసుకుందాం మరిన్ని మంచి విషయాలు అడిగి తెలుసుకుందాం నమస్కారం గురుగారు గురుగారు సూర్యగ్రహణం చంద్రగ్రహణం సూర్యగ్రహణం ఉంది అని చెప్పి వింటున్నాము కానీ మనం ఉగాది పంచాంగ శ్రవణం టైంలో కొంతమంది పురోహితులు అసలు ఈ సంవత్సరంలో గ్రహణాలు మన దగ్గర లేవు అని కూడా చెప్పడం అయితే జరిగింది నిజంగా గ్రహణాలు ఉన్నాయంటారా ఈ సూర్యగ్రహణం ఉందా ఉంటే ఎటువంటి నియమాలు పాటించాలి సూర్యగ్రహణం అనేటువంటిది ఉన్నది సంవత్సరానికి రెండు సార్లు గ్రహణాలు రావాల్సిందే తప్పదు అది మన దేశానికి ఉన్నదా లేదా అనేటువంటిది ఒకటి చూసుకోవాలి మన దేశానికి లేనప్పటికీ కూడా దాని యొక్క ప్రభావం ఎంతవరకు పడుతుంది అనేటువంటి విషయాన్ని కూడా మనం గట్టిగా తీసుకోవాలి అందువలన అంటే జీవరాశులు కానీ జీవములు కానీ భూమి మీద ఉండేటువంటి విధానంలో ఖగ అంటే ఆకాశం ఆకాశ మార్గంలో కానీ జరిగేటువంటి మార్పులకి గ్రహణాలకి చాలా చాలా అనుసంధానాలు ఉంటాయి ఒక ఒకప్పుడు చూసుకున్నట్లయితే భారత యుద్ధం మహాభారతం యుద్ధం జరగడానికి పదిహేను ఇరవై రోజుల ముందు ఈ గ్రహణాలు పదిహేను రోజుల ముందు రావడం జరిగింది అలాగే మొన్న చంద్రగ్రహణం అప్పుడు కూడా మనం చెప్పుకున్నాం సాయంత్రం టైంలో చంద్రుణ్ణి కనుక మనం చూసినట్లయితే తెల్లగా కాంతివంతంగా కాకుండా ఎరుపు రంగులో అంటే ఆ కాంతి తక్కువగా చంద్రుడు మనకు దర్శనమిస్తాడు స్వతహాగా పౌర్ణమి అంటే తల్లగా నిండు చంద్రుడు పౌర్ణమిగా ఉంటాడు కానీ అలా కాకుండా కాస్త రంగు మారి పూర్తిగా ఎరుపు అంటే ఎరుపని కాదు ఒక తీరులో ఒక రకమైనటువంటి కాంతిహీనంగా దర్శనమిస్తాడని చెప్పడం జరిగింది ఆ రోజు మనం చూసాం చంద్రుడిని కూడా హారత్ కూడా ఇచ్చాం అప్పుడు అక్కడ పెద్దగల్లేపల్లి గ్రామంలో అవి కనిపించినప్పుడు కొన్ని కొన్ని ఇబ్బందులు మనం ఎదుర్కొంటాం ఈ గ్రహణ ప్రభావర్తియ లోకం మీద కొన్ని రకాల సమస్యల్ని గట్టిగానే ఎదుర్కోవాల్సిన పరిస్థితి వస్తుంది ఖగోళరతీయ కూడా ఎందువలనంటే సూర్యోదయం సూర్యాస్తం మనం ఎలా అయితే అనుకుంటూ ఉంటామో సూర్యగమనాన్ని అనుసరించే మనకు తెలబారుతు ఉంటుంది ప్రతిదీ సూర్యుడు ఎంతవరకు నడుస్తూ ఉంటాడో దాన్ని అనుసరించే విధానం అంతా వెళ్తూ ఉంటుంది ఆ విధానాన్ని అనుసరించి ఆ నడకకి ఎప్పుడైతే కనుక ఆటంకం కలుగుతుందో అది ఒకవేళ ఏదైనా కారణం చేత గ్రహ కూటమి కనుక వస్తే దాని యొక్క ప్రభావం మరింత ఎక్కువగా ఉంటుంది అనుభవించాలి ఒక నెల రోజుల క్రితం వెనక్కి వెళ్తే మనకు అమావాస్య వచ్చింది ఆ అమావాస్యకి సంబంధించి ఒక ఐదు ఆరు రోజుల ముందు ఎలాంటి ఇబ్బందులు వస్తాయి ప్రళయాలు వస్తాయి మనం చెప్పుకోవడం జరిగింది దానికి ఎలా నివారణ కావాలని కూడా మనం కేదార్నాథ్ వెళ్ళటం జరిగింది అంటే చిన్న చిన్న విధానాలు వేరు కానీ ఇప్పుడు వచ్చేటువంటి అమావాస్యకి మళ్ళీ మామూలుగా కూడా అది పితృపక్షంలో వచ్చింది ఓకే భాద్రపద మాసము పితృపక్షము పితృ అమావాస్య గ్రహణం బ్రహ్మయోగము బోధాదిత్య యోగము ఇవన్నీ కలిసి వచ్చాయి అది ఒక రకంగా శుభాన్ని సూచిస్తూ ఇంకొక రకంగా ఇబ్బందులైతే బాగా గురి చేస్తుంది ఇందున ఒక ఐదు రాశుల వారికి గట్టి దెబ్బ తగులుతుందమ్మా ప్రమాదం అనేటువంటిది చాలా ఎక్కువగానే ఉంది ఐదు రాశుల వారికి ఐదు రాశుల వారు అంటే సుమారుగా ఇరవై ఎనిమిది నక్షత్రాలు అభిజిత్తు కలిపి ఇరవై ఎనిమిది నక్షత్రాలు అంటే పదిహేను నక్షత్రాల వారికి సమస్యలు అంటే పదిహేను నక్షత్రాల వాళ్ళకి సమస్యలు అంటే ఇరవై ఏడులో పదిహేను తీసేస్తే ఎంత మిగిలిన ఎంతండి తక్కువ అంటే ఎక్కువ శాతం ప్రమాదం అనేటువంటిది పొంచి ఉంది అది సామాజిక వర్గం అంటే మనుషుల మీద పడవచ్చు ఆస్తుల మీద పడవచ్చు అనర్థం అనేటువంటిది ఏదో ఒక రకంగా మనం అనుభవించక తప్పదు ఈ గ్రహణ ఛాయ అనేటువంటిది గట్టిగానే ఉన్నది ఇత పూర్వం ఈ స్థితిలో ఇంత విధానంలో వచ్చినటువంటిది చాలా తక్కువ కాస్త స్కేల్ పాయింట్స్ ఉంటాయి నైన్ పైన అది దాని యొక్క తీవ్రత అనేటువంటిది చూపిస్తుంది దాని నుంచి మనం బయటపడాలంటే భగవద్ ఆరాధనే మనకు శ్రేయోదాయకం ఆ సమయంలో ఇప్పుడు వారు మిథున రాశివారు కర్కాటక రాశివారు వృశ్చిక రాశివారు వారు ఈ ఐదుగురికి ఇటు కుటుంబ నృత్యం కావచ్చు ఆర్థికంగా కావచ్చు మానసికంగా కావచ్చు ఆరోగ్యంగా కావచ్చు న్యాయపరంగా కావచ్చు చెప్పిన ఇబ్బందులు ఉన్నాయి అంతకు మించి అపనిందల దోషాలు ఎక్కువ పలుకుతారు అందులో మేషరాశి వారికి అస్త ఎక్కువగా ఉంది ప్రభావం ఎప్పటి నుంచి ఎప్పటి వరకు జరిగే అవకాశం అది గ్రహణానికి ఒక నాలుగు రోజులు ముందు నుంచి ఓకే అమావాస్య దాటే వరకు ఒక ఐదారు రోజులు దీపావళి అమావాస్య అండి అంటే ఒక ముప్పై ఐదు మంచిగా ఏదైనా జరగచ్చు ఎలాంటి విపత్తులైనా వాళ్ళు ఎదుర్కొనే పరిస్థితి రావచ్చు కొన్ని కొంతమంది అయితే ఈ ఐదు రాశుల్లో కొంతమంది అకాల మృత్యువాత కూడా పడవచ్చు ఎందువల్ల ఇంత గట్టిగా చెబుతున్నానంటే ఐదు రాశుల్లో మొట్టమొదటి రాసిన అదే ఆ ఛాయలు అయితే నాకు కనిపిస్తూనే ఉన్నాయి దాని ప్రభావాలు ఎలా ఉంటాయి దాని పరిస్థితులు ఏ స్థితిలో ఉంటాయి అనేటువంటి విషయం నాకు గత మూడు రోజులుగా చూస్తున్నాను నేను దాని ప్రభావం ఎలా ఉంటుంది ఆ ప్రభావం అలానే కొనసాగితే చెప్పడం ఏదైనా జరగచ్చు ఆర్థికంగా నష్టపోవచ్చు ప్రాణమే నష్టపోవచ్చు ఆరోగ్యంగా నష్టపోవచ్చు దంపతులు విడిపోవచ్చు కుటుంబంలో సంక్షోభం రావచ్చు ఏదైనా సరే ఐదు రాశుల వారికి మాత్రం తప్పదు ఈశ్వరారాధనని అమితంగా చేయటం వలన ఒక మోస్తరు బయటపడే అవకాశాలు ఉంటాయి ఆ గ్రహణ సమయంలో ఏదైనా ఒక నది తీరానికి వెళ్ళి నదిలో స్నానం చేసి అక్కడ భగవద్ ఆరాధన చేసుకుంటూ అలానే కనుక ఉన్నట్లయితే కనీస మాత్రం కొంచెమైనా వాళ్ళు క్షేమంగా ఉండడానికి అవకాశం ఉంటుంది ఎందువల్లనంటే మామూలుగా మనం దేవాలయాలకు వెళ్ళడానికి ఆ రోజు దేవాలయాలు ఉండవు మామూలుగా అయితే కనుక గ్రహణం అప్పుడు దానికి నది క్షేత్రం చాలా విశేషం ఆ నదీ తీరానికి వెళ్ళి గ్రహణ సమయంలో పట్టు విడుపు స్నాన సమయంలో స్నానం చేసి జపం చేసుకొని విడిచిన తర్వాత స్నానం చేసుకొని ఒక ప్లేటు ప్లేట్ నిండా నెయ్యి పోసుకొని సూర్యుడు బొమ్మ ఒక సర్పాకృతి బొమ్మ అందులో వేసి ఒక ప్లేట్లో గోధుమలు పెట్టుకొని అది అందులో పెట్టి వస్త్రం పెట్టి దానం ఇచ్చేయాలి ఆ దానం ఇచ్చేస్తే సగం శరీస్కరం ఆ సమయంలో మనం ఏం చేస్తున్నామంటే ఈ యొక్క పట్టు విడుపు హోమాలు తీసిన దానికి కొన్ని ప్రత్యేకమైన శాంతులు ఉంటాయి ఆ శాంతుల్ని గత రెండు మూడు రోజులు ముందు నుంచే ప్రారంభం చేసుకొని మేము ఆ రోజు రాత్రితోటి అది పూర్తయ్యేటట్టుగా మేము చేసుకుంటున్నాం ఎందువల్లనంటే నా కుటుంబంలో ఏడుగురు ఉన్నారు ఈ ఈ సంబంధించిన వాళ్ళు ఎవరికి ఇబ్బంది కలిగినా నష్టమే అంటే ఇంత గట్టిగా తీవ్రత గురించి ఎందుకు చెబుతున్నానంటే అందులో నేను కూడా ఉన్నాను కనుక మీరు లేకపోతే చెప్పరా అండి అన్నారు అనుకోండి నాకు అందులో ప్రభావం లేకుండా నేదైనా నేను ఏదైనా చెబితే ఆయన భయపెట్టారు ఇంకోటి పెట్టారని అంటారు అది నేను కూడా అనుభవించవలసిన పరిస్థితి ఉంది ఆల్రెడీ దాని యొక్క ప్రభావం నేను మూడు రోజుల నుంచి గుచ్చుకుంటూనే ఉంది ఆహా అంటే దాని తీవ్రత ఏ స్థాయిలో ఉంటుంది మరి పదిహేను రోజులు ముందు నుంచి అది గుచ్చు గుచ్చుకుంటుంది అని అంటే దగ్గరికి వెళ్తున్నప్పుడు తీవ్రత స్థాయిలో ఉంటుంది ఆ అందులో నుంచి అందరూ బయటపడాలంటే ఈశ్వరారాధన చేసుకోవడం అనేటువంటిది ప్రతి ఒక్కరికి కూడా అవసరం ఖగోళతీయ పడేటువంటి ఇబ్బందులు దెబ్బలు అయితే కనుక చాలా ఎక్కువగానే ఉన్నాయి వందకి నలభై శాతం మనం తగ్గించవచ్చు అంటే కొన్ని ఆరాధనలు భగవద్ ఆరాధన ఎక్కువసేపు చేసుకోవడం వల్ల వందకి నలభై శాతం మనం తగ్గించుకునేటువంటి మార్గం ఉంది అంతే తప్ప దాన్ని తగ్గి దాన్ని పూర్తిగా తీసేసే మార్గం లేదు ప్రభావాన్ని మనం తగ్గించుకోగలుగుతాం ఆ తగ్గించుకోవాలంటే ఈశ్వర ఆరాధన చేస్తున్న ఆయన తండ్రి అపరాధ సహస్రాన్ని నమస్కారం చేసుకొని ఓం నమ శివాయ ఇంకోటి ఏదో ఒకటి అట్లా భగవన్ నామస్మరణ చేసుకుంటూ కూర్చుంటే శ్రేయస్సు అనేటువంటిది ఉంటుంది నష్టం ఎట్లాగలుతుంది కానీ ఆ నష్టం అనేటువంటిది మనిషికి అనర్థం జరగకుండా ఆస్తిపోతే మళ్ళీ సంపాదించుకుంటాం మనిషికి అనర్థం జరిగితే ఏం చేయలేం కాబట్టి ఈశ్వరారాధన చేసుకుంటూ క్షేమంగా ఉండి ఈ గ్రహణం నుంచి ప్రతి ఒక్క మనిషి కూడా తప్పుకోవాలి ఈ గ్రహణ ప్రభావం అనేటువంటిది మీద పడకుండా మనల్ని మనం కాపాడుకోవాలి అంటే ఈశ్వరారాధన చేయక తప్పదమ్మా గురువుగారు అమావాస్య రాబోయే ఈ అమావాస్యని పెద్దల అమావాస్య అంటుంటారు కదా ఎందుకని ఆ పేరు వచ్చింది ఆ రోజు చేయాల్సిన క్రతువులు ఏంటి అసలు ఈ అమావాస్య ప్రత్యేకత ఏంటి తెలియజేయండి మహాలయ అమావాస్య మహాలయ అమావాస్య అని అంటే పితృ రుణం తీర్చుకునేటువంటిది తరం అంతేచ కర్మనే అని అంటారు మన ప్రారంభం ఎలా ఉంటుందంటే బ్రతుకున్నంతకాలం వాళ్ళ మాటలు వినం చనిపోయిన తర్వాత కర్మకాండలు కూడా మనం సరిగ్గా చేయం ఆ రెండు చేయకపోవటం ఆ రెండు చేయకపోవటం వలన తర్వాత తరం నుంచి పితృదోషాలు ఆపాదిస్తాయి పితృదోషాలకి మూలం ఆ పితృదేవతలకి చేయవలసినటువంటి విధానాలను అనుసరించకపోవటమే ఎప్పుడైతే పితృదోషాలు ఆపాదిస్తాయో పితృదోషం ఆపాదించిన దగ్గర నుంచి వాళ్ళకి ఉద్యోగము రాదు సరిగ్గా చదువు మీద ఇంట్రెస్ట్ ఉండదు ఒకవేళ చదువు అట్టా ఇట్లా పూర్తయితే ఉద్యోగం రాదు ఒకవేళ ఏదైనా ఉద్యోగం వస్తే ఎదుగుదల ఉండదు వివాహం విషయంలో ఇబ్బందులు సంతానం విషయంలో ఇబ్బందులు ఆ పిల్లవాడిని చూసి తల్లిదండ్రులకు దేనిదేన కంటే నూరేళ్ళ ఇష్ ఇదే పరిస్థితి కొనసాగుతూ ఉంటుంది ఈ కొనసాగేటువంటి పరిస్థితి ఏదైతే ఉంటుందో ఎందులోంచి మహారాయ పక్షాలు పదిహేను రోజుల పాటు నిత్యం నువ్వులు నిలు వదిలిపెట్టి కాకి తన్నం ముద్ద పెట్టాలి ప్రతిరోజు ప్రతిరోజు అంటే మామూలుగా మూడు వందల అరవై రోజులు పెట్టాల్సిందే మనం ఎలా అయితే కనుక కాకి పిండం ఏ పిండంగా అయితే మనం కడుపులో పడ్డాం అది పిండత్రేమంటారమ్మా పిండం గర్భస్థ పిండమని చనిపోయినప్పుడు ప్రేతపిండం అని పెడతారు ఆబ్దీకాలు చేసినప్పుడు పితర పిండం పితుహ శబ్దంతో పిండం పెడతారు గర్భంలో పడేటువంటిది పిండం దాని పేరే పిండం అందుకనే కాకి పెట్టేది పిండం ఇంతే ఉంటుంది అంత నలుసుగా లోపల పడతారు ఆ పడిన వ్యక్తి ఇంతగా బయటికి వస్తాడు ఆ విధానాన్ని నుంచి వాడు ఇంట్లో ఆ తల్లిలో తండ్రి చనిపోతే చనిపోయిన దగ్గర నుంచి వీడి కాలం కూడా ప్రతిరోజు కాకి ముద్ద పెట్టాల్సిందే మనం పెట్టం ఎందుకంటే దానికి ఆహారం చనిపోయిన వ్యక్తికి కూడా ఆహారం పెట్టాలి కాకి రూపంలో వచ్చి తీసుకువెళ్తారు పితృదేవతలు మనకు ఇప్పుడు అంటే పెద్దగా కానీ పూర్వంలో ఇంటి ముందు కాకేర వస్తుంటే చుట్టాలు వచ్చారనో ఒక లేదంటే పోస్ట్ వస్తుంది మనీ ఆర్డర్ వస్తుంది ఏదో ఒక రకమైన మనకు ఇండికేషన్స్ లాగా ఉండేవి అలాగే నార్మల్ రోజుల్లో ఎలా ఉన్నా ఆబ్దేకం రోజు నాడు రెండు మూడు కాకులు ఇంటి చుట్టూదా తిరుగుతుండేవి పెద్దలకి ఏమైనా శరమణి చేసినప్పుడు ఆ కాకిబిడ్డ పెట్టగానే పట్టుకొని వెళ్ళిపోయేవి నమస్కారం పెట్టుకోని అటువంటివి ఈ మాముల సంవత్సరం ఎట్లాగో చేయం ఈ ఒక పదిహేను రోజులైనా రోజు నువ్వులు నీళ్ళు వదిలిపెట్టి అన్నం ముద్ద పెట్టి మీరు భోజనం చేయాలి ఇవన్నీ చేయలేదు ఆ పెద్దల అమావాస్య ఏదైతే ఉంటుందో ఆ రోజైనా సరే కనీసం ఈ పెద్దల్ని తలుచుకొని వాళ్ళకి చేయాల్సిన శరమణ పిండ ప్రధానాలు అవన్నీ ఖచ్చితంగా చేసి వాళ్ళని తృప్తిపరచాలి పితృదేవతల్ని ఎందువల్లనంటే పితృశాపం అనేటువంటిది ఈశ్వరుడు వచ్చి దాన్ని తొలగించలేడు పితృశాపం ఈశ్వరుడు వచ్చినా తొలగించలేడు ఎందువల్లనంటే నువ్వు ఎక్కడి నుంచి వచ్చావు అసలు వాళ్ళ నుంచి నువ్వు వచ్చావు వాళ్ళు లేకపోతే నువ్వు ఉన్నావా లేవు అటువంటి వాళ్ళకి నువ్వేం చేస్తున్నావు నువ్వు పిండంగా కడుపులో పడితే ఆ పిండ రూపంలో కడుపులో పడ్డ దగ్గర నుంచి శిశువు రూపంలో బయటకు వచ్చేంత వరకు నేను జాగ్రత్త కాపాడుకున్నారు ఆ నెలలో కూడా పిండం ఉంది చూస్తూ ఉంటారు ఇట్లా ఏడు నెలలు వచ్చినప్పటికీ ఏంటంటే ఆ పిండ రూపంలో లోప కడుపులో పడితే పదో నెల నువ్వు బయటకు వచ్చేంత వరకు కూడా నేను జాగ్రత్తగా కాపాడుకుంటూ వచ్చారు అటువంటిది మనిషి చనిపోయిన తర్వాత నువ్వు పెట్టలేకపోతున్నావు ఆ దోషం అనేటువంటిది పూర్తిగా వంశాన్ని ఆపాదిస్తుంది అంటే ఎవరైతే పెట్టలేదో వాళ్ళ సంతానం ఆపాదిస్తూ ఉంటుంది అటువంటివన్నీ వెళ్ళిపోయి ప్రశాంతంగా ఉండాలంటే కనీసం ఈ పదిహేను రోజులైనా నువ్వు చేయలేకపోయావు అమావాస్య రోజు అయినప్పటికీ కూడా ప్రత్యేకంగా నువ్వు కనుక ఇటువంటి విధానాన్ని కనుక ఆచరించినట్లయితే ఈశ్వరుడు యొక్క అనుగ్రహం వల్ల పితృశాపం పితృదోషాలు తొలగిపోతాయి అది చేయలేదా నీకున్న పితృదోషం పితృశాపం నుంచి ఈశ్వరుడు కూడా బయటకు పెట్టలేడు నిన్ను అనుభవించాల్సిందే అది దానికి తోడు ఈసారి విశేషం ఏమిటంటే అంటే మనకు ఈ భాద్రపద అమావాస్య గ్రహణం కూడా ఉంది బుధాదిత్య యోగం బ్రహ్మయోగం ఓకే పితృ పెద్దల అమావాస్య మహాలయ అమావాస్య గ్రహణం ఎన్ని కూడా కలిసి వచ్చినాయి అది కూడా ఆ రోజు ఉత్తర ఫలి ఉత్తర నక్షత్రం ఇన్ని కలిసి రావటం వలన యోగం కూడా అద్భుతంగా ఆపాదిస్తుంది కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా పితృదోషాలు పితృశాపాల నుంచి బయటపడాలి అనుకుంటే కనుక ఖచ్చితంగా కనీసం అమావాస్య రోజైనా పరిపూర్ణంగా చేయవలసినటువంటి కర్తులు అన్నీ కూడా నిర్వర్తించినట్లయితే సుఖంగా క్షేమంగా ఆ కుటుంబం అనేటువంటిది వృద్ధి చెందుతూ ఉంటుందండి అంటే బ్రాహ్మణులను పిలిచి మళ్ళీ కార్యక్రమం చేయించాలి అదే మా ఇళ్లలో అయితే ఒక ఏమి గంటలు పడుతుంది కార్యక్రమం ఉదయం తొమ్మిది గంటలకు ఆజమ్య కేశవ ఇస్వాహాన్ అంటే వచ్చిన వాళ్ళందరికీ ఐదు ఆరుగురు బ్రాహ్మణి పిలుస్తాం వాళ్ళకి భోజనాలు పెట్టి వాళ్ళ కాళ్ళు కడిగి అన్ని చాలా ఉంటాయి అవన్నీ చేసి వాళ్ళందరినీ పంపించి మేము భోజనానికి కూర్చున్నీ ఐదు అవుతుందండి సాయంత్రం అంత పెద్ద కృతి ఉంటుంది ప్రతి ఒక్కరు అలాగా చేయాలా అవసరం లేదు మా ఇళ్ళల్లో విధానం అది ఒక్కొక్కరికి ఒక్కొక్క విధానం చెప్పడం ఉంటుంది పిండితో చేస్తారు బియ్య పిండితో వాళ్ళకి సుమారుగా ఒక రెండు రెండున్నర గంటలు ఉండే విధానం గంటన్నర రెండు గంటలు రెండున్నర గంట అట్లా సమయం పడుతుంది అంటే పేర్లు ఎన్ని ఉండే ఉండే విధానాన్ని అనుసరించి ఎక్కువ టైం పడుతుంది ఒక యాభై అరవై పేర్లు అనుకోండి ఎక్కువ టైం పడుతుంది అంతమంది అనుకుంది అయిపోతుంది అవన్నీ ఏం చేయలేము అని అంటే ఇప్పుడు చాలా మంది చూస్తుంటాం కదా వాళ్ళ ఫోటో పెట్టి వండి పెట్టి దండం పెట్టుకుంటారు ఎందుకు అవసరం ఏంటి ఉపయోగం ఏంటి వాళ్ళకి పెట్టవలసిందే పిండ ప్రధానం వాళ్ళకి పెద్దలు చనిపోతే వాళ్ళకి పెట్టేదే పిండం అది పెట్టడానికి వండి పెట్టేస్తాను ఉపయోగం ఏంటమ్మా ఆ ఫోటో ఉండాలి కానీ అక్కడ ఆ వైదిక కృత ఈ పదిహేను రోజులు ఏదో ఒక రోజు వచ్చేయండి కుదిరిన రోజు ఏదో కనీసం కుదరస్యాన్ని మిస్ చేయకుండా ఆ పెద్దలకి చక్కగా వాళ్ళ దర్భాలతో ముడివేసి పెడతారు నువ్వులు వస్తాయి మళ్ళీ దర్భపులు వస్తాయి బియ్యం వస్తాయి ఎవరు వస్తాయి అవన్నీ అక్కడ పెట్టుకొని గంధం తీసుకొని ఒక్కొక్క దానికి ఒక్కొక్క రకంగా అర్చన మొత్తం చేసుకుంటూ వచ్చి వాటిలకి కాలు కడిగినట్టుగా అయితే మీ మామూలుగా బయట పొత్తర్లు పెడుతూ ఉంటారు అంటే పెట్టి చేసి బియ్యము ఉప్పు బొప్పు అన్నీ స్వయంపాకంలాగా అన్ని వరుసగా పెట్టి దానికి విధానాలు మొత్తం పూర్తి చేసి ఇస్తూ ఉంటారు ఇది చేయకుండా నేనేదో ఫోటో పెట్టేస్తాను వంట చేస్తాను ఉరికే పెట్టేస్తాను ఉపయోగం ఏంటమ్మా వాళ్ళు నీకు జన్మనివ్వడానికి ఎంత కష్టపడి ఉంటారు నీ జన్మ సార్థకత చేయడానికి నువ్వు ఎంత కష్టపడాలి అంటే నీ కడుపులో పట్ట దగ్గర నుంచి కూడా నీకు పెళ్లి చేసి నీకు పిల్లలు పుట్టి వాళ్ళు చనిపోయేంత వరకు కూడా నీ క్షేమాన్నిగా కోరింది చనిపోయిన తర్వాత సంవత్సరానికి ఒక రోజు ఇంత పెండం పెట్టడానికి కూడా మనకు కుదరట్లేదు అంటే ఎట్లమ్మది అది కరెక్ట్ అయిన విషయం కదా అదే నేను అంది ఇటువంటివి చేస్తున్నాము దాని ప్రభావం పిల్లలకి అంటుతుంది తర్వాత ఆ పిల్లలు అనుభవిస్తారు ఎదుగుండదు పాపం కష్టపడుతూనే ఉంటారు ఎంత కష్టపడుతూ ఉంటారో అంతకంతే ఉంటారు ఎదగలేరు ఆ కష్టపడినంత ఏమవుతుందో తెలీదు మరి ఏంటండి పరిస్థితి ఇప్పుడు ఎందుకు కష్టపడతారు ఎదగాలి స్థిరపడాలనే కదా ఎంత కష్టపడుతున్నా అక్కడే ఉంటున్నారు మీ ట్రెడ్మిల్ మీద రెండు గంటలు పరిగెత్తండి ఎక్కడ ఉంటారు మామూలుగా రెండు గంటలు నడిస్తే ఎందుకు కూడా వెళ్ళిపోతాం ఒక రెండు కిలోమీటర్లోనే వెళ్తాను రెండు గంటలు నడిస్తే అదే ట్రెడ్మిల్ రెండు గంటలు పరిగెడితే అక్కడే ఉంటాం అలానే ఉంటుంది మా పరిస్థితి అయితే కానీ చాలా కాలం నుంచి చాలా మంది ఇలానే చేస్తుంటారు కదా పూర్వకాలంలో లేని ఎన్నో రకాల దోషాలు ఇప్పుడు ఎందుకు వస్తున్నాయి అంటాను కూడా అర్హత లేవు ఎందుకనంటే తండ్రికి దద్దరం పెట్టడానికి స్తోమత లేదు పుట్టినరోజు చేసుకోవడానికి స్తోమత వచ్చిందే పెళ్లి రోజు చేసుకోవడానికి స్తోమత వచ్చిందే న్యాయంగా మాట్లాడుతున్నాను నేను తల్లికి తండ్రికి తద్దని పెట్టింత పెండం పెట్టడానికి ఒక ముద్ద పెట్టడానికి స్తోమత లేదంటే నాకు అదే ఇంట్లో ఏదైనా పండగ చేసుకోవడానికి పబ్బం చేసుకోవడానికి స్తోమత వస్తుందిగా నీకు నిజంగా స్తోమత లేదంటే అది కూడా నీకు ఉండకూడదు అది కూడా ఉండకూడదు నీకు స్తోమత అది స్తోమత లేకపోవడం అంటే కానీ నీకు రోజు నీ నిత్యకృత్యాలు ప్రతిదానికి కూడా ఉప ఉపయోగిస్తూ అవసరం వస్తూ అన్ని రకాలుగా తీర్చుకుంటూ తల్లికి తండ్రికి పెండం పెట్టాల్సి వచ్చినట్టు నాకు స్తోమత లేదంటే నేను చేయలేను అంటే కాపాడుతుందా నిన్ను రేపు బొద్దు నీ కొడుకు పని చేస్తే నువ్వు ప్రేత పిశాచిలాగే రోడ్డు మీద తలకెందుకు ఉంటాడు పిశాచం అయిపోయి అవసరం అండి అవి ఒక్క ముద్ద పెట్టడానికి ఏమైందండి బియ్య ఓ వంద గ్రాములు అవుతుంది బియ్యపిండి రెండు వందల గ్రాములు అవుతుందిగా ఒక అంత బెల్లం వేసి పాలేసి బి గట్టిగా మొత్తం ముద్దలు చేసేసి ఆరాధన చేసుకొని అర్చన చేసేసుకొని ఆ పిండ ప్రధానం పెట్టి అంత బెల్లం మొక్కని ఏదైనా పెట్టడానికి ఏమవుతుందండి ఓ రెండు గంటల సమయం పోతుంది రూపాయి ఖర్చు అవుతుంది అంతే కదా మళ్ళీ సంవత్సరం వరకు వాళ్ళు మొహం చూడట్లేదు కదా అంటే ఇంక ఇప్పుడు ఈ అమావాస్యకి చేస్తే మధ్యలో వాళ్ళ తిథి ప్రకారం ఇది చేయద్దా తిథి ఎట్లాగో మనం చేయాలి అది చేయము కదండీ అంటే అది చేసే వాళ్ళు ఇప్పుడు చేయకపోయినా పర్లేదా చేయాలి చూడు మీకు అంటే కోపం అదండి ఒక మాట చెప్తా అంటే మీకంటే మీకని కాదు వివాహమైంది పిల్లరోజు ఎందుకు చేసుకుంటున్నారు అంత అవసరం లేదు కదా అయితే వివాహం అయితే అయిపోయింది పాతికలు వస్తే సిల్వర్ జూప్ గోల్డెన్ జూప్ ఎందుకు చేసుకుంటున్నారు అంత అవసరమా పుట్టినరోజు సంవత్సరం సంవత్సరం పెరుగుతుంటే ప్రతి సంవత్సరం ఎందుకు వచ్చేది చేసుకోవాలి కదా మానేస్తున్నారా ఏ అంటే మన సొంతది మన ఆనందం మన స్నేహితులతో పంచుకునేది ఇది ఏంటంటే పెద్ద ప్రధానమంత్రి తల్లిదండ్రులకు చేసేది మా అమ్మకి సద్దం పెట్టాలి మా నాన్నకి పెట్టాలి అనుకుంటారు ఓర్ నీ మొహం మండ సిగ్గు ఎగ్గు లేకపోతే నీ బ్రతుకు నీకు జన్మనిచ్చిందే వాళ్ళు కదా అంటే చాలా మంది తెలియదు కూడా గురువు గారు చేస్తుండాలి తప్పండి తెలియదు అనే మాట మన ఇంట్లో చెప్తా చెప్తా మన ఇంట్లో పూర్వం నుంచి కొన్ని కొన్ని నడుస్తూ ఉంటాయి మనం చూడము అవన్నీ పట్టించుకోము చిన్న చిన్నపిల్లలకి చనిపోయిన వాళ్ళకి వేసేది ఎందుకు చెప్పాలి అని చెప్పి చెప్పరు తాతయ్య ప్రసాదం అని మాత్రమే ఇస్తారు మనకు ఏ బెల్లం మొక్కనో ఇంకోటం ఇంకోటం అరే వాళ్ళ తాతయ్య ప్రసాదం పరవాణంతేనరా అంటారు అలాగే చిన్నపంచమని కాకి ముద్ద పెట్టడం కూడా చూస్తూ ఉంటాం సంవత్సరానికి ఒకరోజైనా సరే అన్నం పెట్టి అది ఎందుకు పెడుతున్నాం అని మనం అడగలేం అడిగినప్పుడు వాళ్ళు చెప్పలేరు వాళ్ళు చెప్పే స్థితి వస్తే మనం వినే స్టేజ్ దాటిపోతాం ఓకే అప్పుడు వాళ్ళు పిలిచి చెప్దామనకి నా ఊరికి ఏదో చేదొస్తాను అన్న ఊరుకో ఇవాళ కాకలు ఎక్కడున్నాయి ఇవాళ పిషాజాలు ఎక్కడున్నాయి ఇవాళ కూడా పిండాలు పెడ ఇవాళ పిండాలు పెడతారేంటి సూర్యుడే ఉన్న భూమిలో నుంచి వస్తున్నాడా తూర్పి ఉన్న ఇటువైపు మారిందా ఆకాశం కిందకుంచి భూమిపైకి వెళ్ళిందండి మరి ఇవాళ కూడా పిండాలు పెడతారంటే ఇవాళ నువ్వు పిండా కూడా తినేది అన్నమేగా తినేది మరి కాదా ఆనాడు తినేది అన్నమే ఈనాడు తినేది అన్నమే మరి ఎందుకు తింటున్నావు అన్న తప్పండి అది తెలుసుకొని ఏం చేస్తానులే అని ఒకటి ఈ మధ్యన ఫ్యాషన్ తల్లిదండ్రికి పిండాలు పెడుతున్నా అంటే మీ నాన్నకి నువ్వు పెడతావా అని ఎదురు ఏదో ఒకటి అంటాడు అమ్మో అక్కడికి నేను చెప్పకూడదు నేను పెట్టడం మానేశా నువ్వు పెట్టడం మానేశావు నువ్వు అన్నీ మానేస్తున్నావు అట్లా మానట్లేదు కదా నువ్వు చేసే ప్రతిదీ కౌంటింగ్ ఉంటుంది ఆ కౌంటింగ్ ఏమవుతుంది నీ పిల్లలకి ఎదుగుదల లేకపోతుంది నువ్వు చేసే దరిద్ర పనులకి పిల్లల్ని ఎందుకు నాశనం చేయటం ఎంత మనం పిల్లల్ని ఎందుకు కంటాం వాళ్ళ భవిష్యత్తు బాగుండాలి పిల్లలకి అన్న తర్వాత వాళ్ళ భవిష్యత్తు బాగుండాలని చూస్తాం ఇటువంటి పనులను చేసి పిల్లలని కంటే వాళ్ళ భవిష్యత్తు ఎలా ఉంటుంది అసలు వాళ్ళకి భవిష్యత్తు లేకుండా పోతుంది కేవలం మహాలయ పక్షాలు అంటే ఎన్నో రకాలైనటువంటి పరిహారం లేని పాపాలని కూడా నిష్కృతి చేసేటువంటిది అవి ఎలాంటి పాపాలైనా సరే పూర్తిగా నిష్కృతి చేసేటువంటిది మహాలయ ఈ మహాలయ పక్షాలు అందుకని వీటికి అంత గొప్పది భాద్రపద మాసంలోనే వచ్చింది దీనికి చాలా ప్రమాణాలు ప్రమాణాలు ఉన్నాయి మళ్ళీ అందుకని ఏంటంటే ఏదైనా పితృదేవతలకి చేసేటువంటిది చే పితృదేవతలకి చేయవలసింది చేస్తే వచ్చే ఫలితం ఏ దేవతకి చేసినా రాదు ఆంజనేయ స్వామికి శివుడికి విష్ణుమూర్తికి రాదు వీళ్ళకి చేసి వాళ్ళకి నమస్కారం చేయన్ని ఇస్తారు వీళ్ళకి చేయకుండా వీళ్ళని గాలి వదిలేసి వాళ్ళకి ఎన్నైనా చే మొహం కూడా చూడరు కాబట్టి అది గమనించుకోవాలమ్మా విషయం ధన్యవాదాలు గురుగారు